Thank you my dear friends. మీరు రండి. Hello, I feel maximum happy to meet you all of you. ఎందుకంటే brahmanandam memes గాడ్ అని మీమ్స్ గాడ్ని చేసింది మీరే.
సార్, ఇంకా చైర్లు వేసేయచ్చు పైన మనకి.
చేరేసి తాత ఏం చేద్దాం అనుకుంటున్నారు? No Brahmanandam never. What you say bro? That's all. Come on. ఓ మాదిరిగా కొట్టండి, భయపడేటట్టు కాకుండా. ఆ, అడగండి చెప్తా.
Sir, love you sir.
Thank you. I too.
మా మా నాకు ఒక్కడికే కాదు, యావత్ ప్రజలందరికీ మీరు అంటే చాలా ఇష్టం, అభిమానం.
Very kind of you brother.
ఆ, మీ రేంజ్ ఎనర్జీ మ్యాచ్ చేయాలంటే ఏం చేయాలి?
నా రేంజ్లో ఉండాలి అంతే.